హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు శనివారం కదండి. ఈ రోజు మార్నింగ్ పూజ చేసుకున్న లాగనమాట. పూజ ఇంకా ఇంట్లో పనులు అన్నీ కూడా కదండి. అందరు కూడా అంతే కదా. ఒక పంట స్టార్ట్ చేస్తే ఎన్ని పనులు అయిపోతాయి. ఇంకా దేవుడి దగ్గర అయితే ఇలా చక్కగా తులసి ఆకు పెట్టుకొని ఇక్కడ పిండి దీపారాధన చేసుకొని ఇంకా చక్కగా పూజ అయితే చేసేసుకున్నానండి. ఇవాళ అయితే మటుకు శనివారం అంటే కొంచెం స్పెషల్ గానే ఉంటుందన్నమాట. ఇంకా పని కూడా ఎక్కువే ఉంటుందండో ఇవాళైతే మటుకు. ఇంకా పిండి దీపారాధన కంటే ఇంకా బియ్యం అనేది ఆ రోజే నానబెట్టుకొని ఇంకా నేనైతే వేసుకుంటానన్నమాట పిండి అనేది. ఇంకా అదే చేస్తా ఉన్నాను. మార్నింగ్ లేకంగానే ఫస్ట్ చేసే పని ఏదన్నా ఉంది అంటే అది వాకిలు తుడిచి ముగ్గు పెట్టేసుకుంటానండి చక్కగాను. ఎప్పుడు కూడా గుమ్మం ముందు ముగ్గుంటే ఆ కలే వేరు కదండి. ఇంకా నేను ముగ్గన్ని పెట్టేసుకొని ఇంకా మిగతా పనులన్నీ కూడా స్టార్ట్ చేసేస్తానన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి అయిపోతా ఉంటాయి. ఇక్కడైతే వైట్ చాక్ పీస్తో ముగ్గేసానండి. ఇక్కడ కింద గచ్చు కూడా వైటే కాబట్టి, టైల్స్ వైట్ కాబట్టి ఇంకా వైట్ కాసేపు ఆరిన తర్వాత ముగ్గు అనేది కనిపిస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ ఇలా ఉంటదండి. ఉదయాన్నే బయట అయితే చెట్లు అయితే ఉన్నాయన్నమాట. వాటి మీద పక్షులు అరుస్తా ఉంటాయి. అవి వింటూ నేను చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. ఇంకా నైట్ అయితే ఒక్క జల్లు వర్షం అయితే పడిందండి. ఇంకా తర్వాత పెద్ద వర్షం వస్తదేమోనని చెప్పి భయం వేసింది అనమాట. ఇంకా అది ఎట్టబోయిందో అర్థం కాలేదు ఇంకా వర్షం అయితేను. ఇంకా నేనైతే ముగ్గు అయితే పెట్టేసి వచ్చి ఇంకా నైట్ బాదము ఇవన్నీ నానబెట్టేసి ఉంటానండి. అవన్నీ గ్యాస్ బండ మీద నుంచి తీసి పక్కనైతే పెట్టేస్తున్నాను. నిన్న ఫ్రైడే కదా, ఇంకా ఇలాగా తుడవడానికైతే తుడవనండి. ఫ్రైడే నైట్ టైం అస్సలు చేయకూడదు అనిపిస్తుంది. నేనైతే చేయకూడదు కూడా కదండి. నేను శుక్రవారం రోజు నైటు ఇంక నేనైతే అవేమీ క్లీన్ చేయలేదన్నమాట. గిన్నెలు మాత్రం నీట్గా కడిగేసి పెట్టేశాను. ఇంకా నేనైతే ఈ గ్యాస్ బండ ఇదంతా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా నేనైతే ఇంకా ప్లేట్ అనేది పెడతానన్నమాట. గ్యాస్ కింద పాలు కాంచుకునే ఒక వైపు మాత్రమే పెడతానండి. ఇంకా దాంట్లో ఒకవేళ బై మిస్టేక్ మర్చిపోయినా మర్చిపోకుండా పాలు అనేటివి పొంగిపోతాయండి, అదేంటో గాని. ఇంకా నాకు అందుకే భయము, పొంగినా పొంగకున్నా ఒక ప్లేట్ అయితే పెట్టేశానంటే ఇంకా నాకు భయం లేకుండా ఉంటాయి. పొంగినా నా ప్లేట్లోనే ఉండిపోతాయి అన్నమాట. ఇంకా గ్యాస్ అంతా పాడైపోకుండా చిరాకు చిరాకు ఉండకుండా ఉంటే బాగుంటది నాకైతే మటుకు. నేనైతే అటు రోల్ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేశానండి. నిన్నైతే ఎగ్ చేశాను కదా, నాకు అది గిలిగిలిగా ఉంటదన్నమాట. ఇంక సరేనని చెప్పి ఇంకా రోలు కూడా కడిగేసి పెట్టేశాను. ఇంకా స్నానం చేసిన తర్వాత ఇంకా పసుపు కుంకుమ పెడతానండి రోలుకైతేను. ఇంక నేనైతే వాటర్ అయితే పెడుతున్నాను, కెటిల్లో పెడుతున్నానండి ఇవాళైతే మటుకు. మామూలుగా జీలకర్ర వాటర్ అనేది మామూలుగా కాంచేదాన్ని. కాకపోతే నైట్ వర్షం పడిందని చెప్పాను కదా, ఇంకా ఆ వర్షం పడ్డానికి కారణం ఇదేనమాట. వర్షం పడితే నీకేమైంది అక్క అంటారేమో. ఇక్కడైతే మటుకు పోయినసారి వర్షాలకి కారణంగా అయితే మటుకు మొత్తం ప్రతి ఒక్కరికి కూడా ఫీవర్స్ అండి, viral ఫీవర్స్ అన్నమాట. నాకు మా వాడికి 1 వీక్ అండి అస్సలకి ఇంకా ఫీవర్ వచ్చిందంటే అస్సలు తగ్గదనమాట, ఇంకా హాస్పిటల్కి వెళ్ళే వరకు.
ఇంక వర్షం పడ్డప్పుడు ఖచ్చితంగా ఇంక వాటర్ అనేది చేంజ్ అయిపోయిద్దనమాట. ఇంక నేను అందుకే ముందు జాగ్రత్తగా నీళ్ళైతే పెట్టేసాననమాట కెటిల్ అయితేను. కొన్ని తాగేసి మా వాడికైతే స్కూల్‌కైతే బాటిల్‌లో పోద్దామనైతే పెట్టేసానండి. ఇంక ఇక్కడైతే మటుకు రాగి జావ చేద్దామనైతే వాటర్ అయితే పెట్టేసాను. ఇంక పిండనేది కలిపి పెట్టేసానంటే వాటర్ కాగిన తర్వాత ఇంకా ఈ పిండయితే దాంట్లో కలిపేస్తే రాగి జావ అనేది అయిపోతుందండి. ఈజీగా ఉంటుంది కదా రాగి జావ చేయడము. హెల్త్‌కి కూడా చాలా మంచిది. కాకపోతే తాగడమే కష్టంగా ఉంటది ఒక్కొక్కసారి. ఇంకా నాకు కాదండి, మా వాడికి గాని, ఇంకా పిల్లలకి ఎవరికైనా కూడా తాగడం కష్టంగా అనిపిస్తది కదా! నేను దాని గురించి చెప్తున్నాననమాట. ఇంకా మా వాడు బలవంతం మీద ఒక డే 2 డేస్ గాని మానేస్తే ఇంక తర్వాత మళ్ళీ మొదలు పెడతాడు నాకొద్దని. కంటిన్యూగా ఇస్తే ఇంక తాగుతానే ఉంటాడు. ఇంక నేనైతే ఒక గ్లాస్ నిండుగా తాగేస్తున్నానండి వేడి నీళ్ళైతే మటుకు. ఇంక గ్యాస్ బండంతా నీట్‌గా ఉంటే చాలా బావుంటది. ఇంక నేనైతే మనీ ప్లానెట్ మొక్కయితే ఇంకా వాటర్‌లో ఏసి పెడతానండి. ఆ వాటర్ అనేది చేంజ్ చేసేసి మళ్ళీ పెట్టేసాను. ఇంకా గ్యాస్ బండ ఇలా నీట్‌గా ఉంటే చూడడానికి చాలా బావుంటది కదండీ! నాకైతే నీట్‌గా ఉండాలనమాట. ఇంకా గిన్నెలన్నీ నైట్ కడిగేసాను కదా! అవన్నీ బోర్లిచ్చేసుకుంటాను. ఇంకా వెంటనే మళ్ళీ టిఫిన్ చేయంగానే ఇంకా మళ్ళీ పెడిపోతాయనమాట. ఇంకా నేను టిఫిన్ పిండి, ఇడ్లీ పిండండి. ఇడ్లీ పిండి కొంచెం చట్నీ ఉందనమాట. అవి 2 తీసి ఫ్రిడ్జ్‌లో నుంచి బయట పెట్టేసాను. ఇంక నేనైతే ఇల్లులనేటివి చిమ్మేసుకొని ఇంక తుడిచేసుకొని వచ్చేస్తున్నానండి. ఇంక ఇల్లులు తుడిచేసే ముందే నేను నీళ్ళనేది పెట్టేసాననమాట. వేడి నీళ్ళనేది. అయి కాగుతూ ఉన్నాయి. ఇంక మా వాడిని లెగమంటుంటే ఇంక పడుకొనున్నాడు. ఉదయాన్నే లెగడం చాలా కష్టంగా ఉంటుందండి ఈ మధ్య అయితే మటుకు. ట్యూషను, ఈ హడావిడి ఇవన్నీ అయిపోతున్నాయి. నైట్ 9 అయిపోతుందనమాట వాడు ఇంటికొచ్చేసరికి. మార్నింగ్ కొంచెం సేపు హాఫ్ అన్ అవర్, ఒకసారి ఈవినింగ్ కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ మాత్రమే ఇంటి దగ్గర ఉంటున్నాడనమాట. మిగతా టైం అంతా బయటే సరిపోతుంది. పాపం అనిపిస్తది నాకు ఒక్కొక్కసారి. ఇంక కాదు అనకుండా ఇంక లేచి ఇంకా స్నానం చేసేసి ఇంక రెడీ అయ్యి వెళ్ళిపోతాడనమాట అండి. ఇంక నేను వాడికి టిఫిన్ అనేది పెట్టేసి ఇంక స్కూల్‌కైతే పంపేసాననమాట. వాడు కంగారు పెట్టేయడం ఎందుకని చెప్పి వాడిని కంగారు పెట్టాననమాట. ఒకవేళ త్వరగా అయ్యిద్ది అన్నట్టుంటే ఇంక నేను పూజ చేసేసి తర్వాత పంపిస్తాను. ఇవాళైతే లేట్ అవ్వద్దండి. ఇంక నేను పిండి దీపారాధన చేసుకోవాలని చెప్పాను కదా! ఇంకా అవన్నీ చేయడానికి టైం పట్టిద్దనమాట. ఇంక వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి స్కూల్‌కైతే పంపేశాను. ఇంక నేను స్నానం చేసొచ్చి ఇంక చెప్పాను కదండీ! రోలు నీట్‌గా కడిగేసుకున్నప్పుడు ఇంక ఇలాగా పసుపు, కుంకుమ పెట్టేసుకున్నామంటే చాలా మంచిదని చెప్పి ఇలా అయితే చేస్తానండి. ఇంకొకటి పెద్ద రోలుంది అటువైపు ఉందనమాట. దాన్నయితే ఎక్కువ వాడట్లేదండి. ఇంక అక్కడే పెట్టేస్తుంది. ఇది కూడా ఎప్పుడో ఇంకా వాడతాననమాట. లేకుంటే ఇంక ఇలాగా చక్కగా పసుపు, కుంకుమ పెట్టుకొని అక్కడ పెట్టేస్తాను. చూడ్డానికి చాలా బావుంటదండి ముగ్గు పెట్టేసుకొని ఇలా పెట్టేసుకుంటే. కొన్ని కొన్ని అలవాట్లు చాలా మంచిగా అనిపిస్తాయి నాకు. మీకెలా అనిపిస్తాయి ఏంటో తెలియాలంటే తప్పకుండా కామెంట్ చేయాలండి మీరైతే మటుకు.
ఇంక ఇలాగైతే ముగ్గైతే పెట్టేసాను కదండీ ఆల్రెడీ. ఇలా పెట్టేసుకొని ఇంకొక పువ్వు పెట్టేసానంటే చూడడానికి చాలా బావుంటుందండి. ఇంక నేనైతే టిఫిన్ పెట్టేసాను కదా! ఇంక నేనింకా వేసేసుకోవాలనమాట అండి. పిండైతే నానబెట్టేసాను. ఇంకా స్నానం చేసి రాంగానే నానబెట్టేస్తాను. నేనింకా రెడీ అయ్యే లోపల ఇవన్నీ చేసుకునే లోపల బియ్యం అనేది 5 నిమిషాలకి నానిపోతాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా కడిగేసి ఇంక మిక్సీ అయితే పట్టించేసుకుంటానండి. చాలా బావుంది కదా చూడ్డానికి. ఈ లోపల మా వారు కూడా డ్యూటీ నుంచి వచ్చేసారనమాట. ఇంకా డ్యూటీ నుంచి వచ్చేసారు కదా! ఇంకా భోజనం ఇవన్నీ కూడా లేట్‌గా చేసేసుకోవచ్చండి వంటయితే మటుకు. ఇంక ఇవాళ ఇంటి దగ్గర కాబట్టి ఇంక ఇలాగా వేస్తూ ఉంటే చూస్తూ ఉన్నారు. ఇంకా అవ్వలేదా అన్నట్టు. అంతేనండి, ఒక్కొక్క రోజు చేస్తా ఉంటే పననేది ఇంకొస్తానే ఉంటదనమాట. ఇంకా లేట్‌గా ఇంకా ఆ పననేది ఆ టైం కల్లా అవ్వాలి అనుకుంటాను. ఆ టైంకి అయిపోయిద్ది. కాకపోతే వీళ్ళేమో ఇంకా అవ్వలేదా, అవ్వలేదా అంటా ఉంటారనమాట. ఇంక ప్రతి శనివారం పిండి దీపారాధన అనేది చేయను కానీ, కాకపోతే నాకు వీలైనప్పుడు, నా మనసుకి అనిపించినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఆ రోజైతే నిదానంగా పిండి దీపారాధన అయితే చేస్తా ఉంటానండి. ఇంకా కొంచెం పిండి వేసేసుకుంటూ, ఇంకా పాలు పోసుకొని, ఇంకా ప్రమిదల్లాగా చేసేసుకున్నానండి. పాలు పోసుకుంటూ, కలుపుకుంటూ ఉన్నామంటే మన ప్రమిదలు విరిగినట్టు అలా ఏమీ రాకుండా మంచిగా వస్తాయన్నమాట. ఇవి ఇలా చేసేసుకొని నేను మార్నింగ్ పూలయనొస్తే ఇంక తులసిమాలైతే తీసుకున్నానండి. ఇంక తులసిమాల, పూలు అవన్నీ తీసుకున్నాననమాట. అవన్నీ ఒక దగ్గర పెట్టేశాను. ఇంకా పూజ చేసే టయానికి ఇంకా అంతా నీట్‌గా పటాల దగ్గర అన్నీ నిన్న పెట్టిన పూలు అన్నీ తీసేసి నీట్‌గా చేసేసి, ఇంకా పూలన్నీ పెట్టిన తర్వాత ఇంక ఇవన్నీ కూడా చక్కగా పెట్టేసుకుంటానండి. నీట్‌గా ఉండాలనమాట. ఏ పని చేసినా కూడా హడావిడి హడావిడిగా చేసేసి ఏదో చేసాంలే అన్నట్టయితే ఉండకూడదనుకుంటాననమాట నేనైతే మటుకు. ఇంకా వంట సంగతంటారా? ఇంకా వంట అనేది ఒక హాఫ్ అన్ అవర్‌లో చేసేస్తానండి. అంత కష్టపడిపోననమాట. వంట అనేది ఈజీగా అయిపోతుంది నాకు. ఇంక ఇలాగా అందంగా చక్కగా పెట్టేసుకున్నానండి దేవుడి దగ్గర అన్నీ కూడాను. ఇంక పూలు అన్నీ అందంగా అలంకరించేసుకున్నానండి. అలా చేసుకుంటేనే ఎందుకో మంచిగా అనిపిస్తది. కొంచెం టైం గూడా ఎక్కువ పట్టినా పర్లేదనిపిస్తది. ఇంకా చక్కగా ఇంకా దేవుడి దగ్గర దీపారాధన చేసుకున్నామంటే ఇంకా పటాల దగ్గర కళకళలాడుతూ ఉంటుందండి. ఆ కడ్డీల స్మెల్లు, ఇంకా ధూపము ఇవన్నీ పెట్టేసుకున్నామంటే ఇంట్లో ఇంకా ఇంకా పండగ వాతావరణం లాగే ఉంటదిలెండి. ఇంకా హాయిగా అనిపిస్తదనమాట నాకైతే మటుకు. ఇంకా ఇదన్నీ చేసేసుకున్న తర్వాత, ఇంక దీపారాధన అన్నీ చేసిన తర్వాత ఇంకా ఆల్రెడీ టిఫిన్ పెట్టేసున్నాను కదండీ నేను. మార్నింగ్ మా వాడి కోసమైతేనే ఇంకా కొంచెం ఇడ్లీ వేడి చేసేసానంటే సరిపోతుందనమాట. ఇంకా మా వారికైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నానిక్కడ. ఇంకా నాకు పూజ అన్నీ అయ్యే లోపల ఇంకా ఇంకా ఆ టిఫిన్ తినాలని కూడా అనిపించదండి పూజలు చేసే టైంలో. ఇంకా బలవంతం మీద తింటా ఉంటాను ఒక్కొక్క రోజు. ఇంక ఇవాళైతే మటుకు రాగి జావ తాగేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాననమాట. ఇంకా మా వారికైతే టిఫిన్ వేసిచ్చేసి కొంచెం కారప్పొడి, కొబ్బరి కారం మొన్న చేశాను కదండీ! ఆల్ రౌండర్ కారప్పొడి అని పెట్టాను ఆ రోజు. చాలా మంది మంచిగా లైక్ చేశారు. ఇంకా అదైతే వేశానండి. చాలా బావుంటదండి నిజానికి చెప్పాలంటే ఆ పొడి. కొంచెం అన్నంలోకైనా, ఇలా ఇడ్లీ, దోసల్లోకి ఏటిల్లోకైనా మంచిగా ఉపయోగపడిద్దనమాట. ఇంక నేను పాలైతే పెట్టేసొచ్చాను. మళ్ళీ కాఫీ కలుపుకుందాం అన్నట్టు. ఇంకా రాగి జావైతే గిన్నెలో వేసేసుకొని ప్రశాంతంగా మా వారికి టిఫిన్ పెడితే తింటున్నారు. నేను కింద కూర్చొని చక్కగా తాగేస్తున్నానండి. ఉదయాన్నే చేశాను కదా! రాగి జావ అనేది చల్లగా అయిపోతుంది. అందుకే ఎప్పుడైనా గూడా ఇంక వంట టైంలో గూడా ఫస్ట్ రాగి జావ చేసి పక్కనైతే పెట్టేస్తాననమాట. అది తాగడానికి వీలైపోయిద్దండి. లేకపోతే దాన్ని చల్లార్చుకొని తాగాలంటే అక్కడే టైం అంతా అయిపోయిద్ది కదా అన్నట్టు అక్కడ ఒక బద్ధకం అనిపిస్తది. ఇంక నేనైతే వంట దగ్గరికొచ్చానండి తాగేసి. ఇంక చూడండి పప్పయితే కడిగేసి పెట్టేసాను. ఇంకా రైస్ అనేది ఇంక టిఫిన్ తిన్న తర్వాతే నానబెట్టేసానండి. ఇంకా చింతపండు ఇవన్నీ నానబెట్టేసుకున్నామంటే వంట ఈజీగా అయిపోతుందనమాట. ఇంక ఇవాళ సాంబార్ పెడదామని జెప్పానండి. ఇంకా అదేననమాట. ఈ పప్పనేది పెట్టేసాను కదా! కందిపప్పు పెట్టేసానండి. ఒక్కొక్కసారి పెసరపప్పుతో గూడా చేస్తాననమాట. పెసరపప్పుతో చేస్తే అదేంటోనండి చిక్కగా అయిపోయిద్ది. అందుకే కందిపప్పే ఎక్కువ చేస్తా ఉంటాను. ఇంక నేను క్యాప్సికమ్, క్యారెటు, బెండకాయి, టమాటా, ఒక ఎర్రగడ్డ వేసేసి ఇంక నేనైతే ఇక్కడ కట్ చేసేస్తున్నాననమాట. సాంబార్ అనేది ఎక్కువ ముక్కలేసేసామంటే ఇంకా ఆ ముక్కలు తినడానికి కష్టమైపోయి ఇంక పైకల్లా వచ్చేస్తుంది. అందుకే కొన్ని కొన్ని వేసి చేస్తున్నాను ఈ మధ్య అయితే మటుకు. క్యాప్సికమ్ అయితే యాడ్ చేస్తానండి. చాలా బావుంటుంది సాంబార్‌లో క్యాప్సికమ్ అనేది. ఇంకా దొండకాయ ఫ్రై కూడా చేద్దాం అని చెప్పి ఇంకా దొండకాయ ఫ్రై కూడా ఇంకా పెట్టేస్తున్నాననమాట. ఇవి 2 ఉడికిపోయాయి. ఇంకా వెంటనే ఇంకా అన్నం కూడా వంచేసాననమాట. ఒకేసారి పెట్టానంటే అయిపోతాయండి. ఇంకా సాంబారుకి ఒక పక్క, ఇంకా దొండకాయ ఫ్రైకి 2, 2 పొయ్యిల మీద పెట్టేసాను. ఇంకా చక్కగా అయిపోతాయండి. ఇంకా నాకదే చెప్పాను కదా! వంట చేయడానికి ఎక్కువ టైం పట్టదనమాట. మిగతా పనులు చేసే దగ్గరే ఉన్న టైమంతా అక్కడే అవగొట్టేసుకుంటాను. ఇంకా వంట దగ్గరంటారా చిటికలో చేసేస్తాననిపిస్తది. ఫస్ట్‌లో వంటలు చేయడం అస్సలు రాదు. ఇప్పుడేమో 5 నిమిషాల్లో, అది కూడా కొన్నేలెండి, అన్ని వంటలు రావు. ఇది సాంబార్ అంటే ఇంక చెప్పనక్కర్లేదనమాట. 5 నిమిషాల్లో అయిపోయిద్ది. పప్పు ఆల్రెడీ ఉడికిచ్చేసాను కదా! ఈ కూరగాయ ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి కాసేపు మగ్గిచ్చేసి ఇంక చింతపండు పులుసు పోసేసి ఇంకా కొంచెం మసాలా వేసేస్తానండి. ఇంక కొత్తిమీర వేసేసి ఇది కందిపప్పులో వేసేస్తాననమాట. ఈజీగా అయిపోతుంది. ఒకవైపు దొండకాయ ఫ్రై అయితే పెట్టాను. దొండకాయ ఫ్రై ఎప్పుడు కూడా సిమ్‌లో కాకుండా హైలో పెట్టామంటే ఆ దొండకాయ అనేది మెత్తగా అయిపోకుండా కొన్ని బజ్జి బజ్జిగా అయిపోతాయి కదండీ దొండకాయ ఫ్రై అనేది. అలా కాకుండా పొడి పొడిగా వస్తదనమాట. హైలోనే ఉంచి దగ్గరుండి చేస్తా ఉంటాను. ఇంకా 2 కూడా టయానికి అయిపోయాయన్నమాట. ఇంక వంట, పూజ అన్నీ టైంకి అయిపోయాయండి. ఇవాళైతే మటుకు ప్రశాంతంగా అనిపించింది. అంటే కొంచెం మంచిగా అనిపించింది. అనుకున్న టైంకి అయిపోయాయి కదా అన్నట్టు. ఇంకా వంటంతా అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ బాక్స్ పెట్టేస్తే ఒక పని అయిపోయినట్టేనండి. మా వాడికైతే పెట్టేస్తాననమాట. మధ్యాహ్నం 1 గంటకి. ఇంకా 1 గంట కంటే ఇంకా పక్కనే స్కూల్ కదండీ. ఇంక నేనైతే 12:40 ఆ టైం కల్లా ఇంక బాక్స్ అనేది పెట్టేసి, ఇచ్చేసి కనిపించేసి వచ్చేస్తాననమాట. ఎందుకో అలా అనిపిస్తది. ఇక్కడ కూర్చొని ఏం చేస్తా ఉంటాను, వంటంతా అయిపోయింది కదా! అలా కనిపిస్తే అదొక మంచిగా అనిపిస్తది నాకు గూడాను. ఇంక ఇంట్లో కూర్చో ఉంటాను. పనంతా అయిపోయింది. అదేదో కొంచెం సేపు అక్కడ నిల్చుంటే కిందకి ఎలాగో బాక్స్ తీసుకెళ్ళడానికి వస్తాడు కదా మావాడని చెప్పి ఇంక వాడికి ఇచ్చేస్తాననమాట. ఇంకా అలాగైతే చేస్తానండి. ఇదిగోండి సాంబార్‌లో కొత్తిమీర కూడా వేసేసాను. ఇంకా సాంబార్ అయిపోయినట్టే. ఇంకా లాస్ట్‌లో ఇదంతా సాంబార్ అయిపోయే లోపల దొండకాయ కూడా హైలో పెట్టాను కదా! ఇంకా హైలో పెట్టానంటే ఇంకా చక్కగా అయిపోయిద్దండి. ఇంకా చక్కగా దాంట్లోకి కొబ్బరి కారప్పొడి ఉంది కదండీ! నేను చెప్పాను కదా! ముందే వేసి పెట్టుకుంటే ఇంకా నాకు ఆ టైంకి సరిపోతుందనమాట. చూడండి ఎంత మంచిగా ఉందో కలర్ అయితే మటుకు. ఇది వేసేసి లాస్ట్‌లో ఏదైనా ఫ్రై అండి. లాస్ట్‌లో ఫ్రై ఆపే ముందర కరివేపాకు వని వేసామంటే ఆ స్మెల్ అనేది ఎంత మంచిగా వస్తదో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బావుంటుందనమాట ఆ స్మెల్ అయితే మటుకు. ఇంకా 2 వంటలు అయిపోయాయండి. బాక్స్ అయితే పెట్టేస్తాను. మీరై ఎంత పనైనా మన ఇష్టంతో చేస్తే చాలండి. చిటికలో అయిపోతుందనమాట. నేనైతే అదే నమ్ముతానండి. ఇంకా వంటంతా అయిపోయింది. మీరైతే మటుకు మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. మరొక వీడియోతో కలుద్దాం.